హర హర మహాదేవ్. మిత్రులందరికీ నమస్కారం. vignaanamaalikaకు స్వాగతం. ఈరోజు మన vignaanamaalikaలో October 2వ తారీఖున అనగా బుధవారము amavasya, భాద్రపద బహుళ amavasya, అదేనండి పెద్దల amavasya, మహాలయ అమావాస్య, పితృ amavasya అని నానా రకములైనటువంటి పేర్లతో మనం పిలుచుకుంటాం. ఆ amavasya తాలూకు విశేషమైనటువంటి యోగాన్ని ఈరోజు మనం వీడియోలో చెప్పుకుందాం. ఈ మహాలయ అమావాస్య అని ఎందుకు అన్నారు అని అంటే గనక, మిగతా ఉండేటువంటి రోజులు ఏవైతే ఉంటాయో ఈ రోజులన్నీ కూడా దైవక్రతువులను, యజ్ఞయాగాది హోమాది కార్యక్రమాలన్నింటినీ చేయడానికి ఉపయోగించుకుంటూ పెద్దలకు అనగా మన వంశానికి సంబంధించినటువంటి పెద్దలను మనము పూజించడానికి అనుగుణంగా ఉండడాని కోసమై భాద్రపద బహుళ పాడ్యమి మొదలుకొని భాద్రపద బహుళ amavasya వరకు ఒక పక్షం పాటుగా అనగా 15 రోజుల వరకు కూడా మనము మన యొక్క పూర్వీకులను పూజించుకోవడానికి మహోన్నతమైనటువంటి పుణ్యకాలాన్ని మన పెద్దలు మనకు అందించి ఉన్నారు. ఈ 15 రోజులలో గనక మనము మన పూర్వీకులను యథావిధిగా మీకు తోచినట్టుగానైనా కానీ, లేదా మీ ప్రాంతాచారాన్ని బట్టి కానీ, లేదా శాస్త్రీయబద్ధముగానైనా సరే పూజించిన, అర్చించిన, ఆరాధన చేసినా కూడా మీ పూర్వీకుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది మీకు తప్పకుండా కలుగుతూ ఉంటుంది. కొన్ని రోజుల క్రితము నా వద్దకు వచ్చినటువంటి కొంతమంది జనుల యొక్క సమస్యలలో పితృదోషాలు అనేటువంటివి కలిగి వారికి సంతానం అనేటువంటిది కలగకుండా ఉండడం అనేటువంటి సమస్యను నేను చూసి ఉన్నాను. అదేమిటి, పితృదోషాల వల్ల సంతానం అనేటువంటిది కలగకుండా ఉంటుందా అని మీకు అనుమానం రావచ్చు. సంతానం కలగకపోవడానికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉంటూ ఉంటాయి. అందులో భాగంగా మన పెద్దల యొక్క అనుగ్రహం అనేటువంటిది లేని ఎడల, లేదా మన పూర్వీకులు తెలుసో తెలియకనో చేసినటువంటి పాపములు ఏవైతే ఉంటాయో ఆ పాపముల యొక్క శేషము కూడా మన తరానికి అనేటువంటిది తగిలి ఆ పాప ఫలితము ద్వారా సంతానోత్పత్తి అనేటువంటిది లేకపోవడం, లేదా వంశవృద్ధి అనేటువంటిది కలగకపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటాయి. కావున ఈ 15 రోజులలో వాటికి ప్రాయశ్చిత్తముగా చేసేటువంటి కొన్ని రకములైనటువంటి పూజాయుధ కైంకర్యాలు చేయడం ద్వారా పితృదోషాలు అనేటువంటివి తొలగిపోయి పితృదేవతల యొక్క అనుగ్రహం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. కావున జనులల్లో సర్వసాధారణంగా ఏర్పడేటువంటి ప్రస్తుత సమాజంలో ఉన్నటువంటి శారీరక లోపాల ద్వారా కలిగేటువంటి సమస్యలతో పాటుగా మన పూర్వీకుల ద్వారా వచ్చినటువంటి ఈ పాపముల యొక్క శేషాలు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా కూడా మనము ఇబ్బందులు అనేటువంటివి చూస్తూ ఉంటాం.
కావున ఈ 15 రోజులలో గనక మన పూర్వీకులను మనం ఆరాధన చేయడం, వారి యొక్క పేరు పైన ఇప్పుడు కొంతమందికి ప్రతి ఒక్కటి అంటే పిండ ప్రదానాలు కానీ, లేదా బ్రాహ్మణులకు భోజనాన్ని చేయడము కానీ, లేదా ఇత్యాది క్రతువులు చేయడానికి వెసులుబాటు లేనటువంటి వారు ఎవరైనా సరే అమావాస్య రోజు నాడు పెద్దలకు బియ్యం ఇవ్వడం అనేటువంటి నామము చేత ఆ రోజునాడు వారిని పూజించుకోవడం అనేటువంటిది అనాదిగా వస్తూ ఉన్నటువంటి ఆచారము. ఈ ఆచారంలో భాగంగానే ప్రతి ఒక్కరూ అమావాస్య రోజు నాడే చేస్తూ ఉంటారు. కానీ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ 15 రోజులు కూడా చాలా చాలా విశేషమైనటువంటి యోగాన్ని కలగజేసేటువంటివే. ఈ 15 రోజులలో ఏ రోజునైనా సరే మనం పితృదేవతలను ఆరాధన చేయవచ్చును. మధ్యలో వీలు కాని వారు అమావాస్య రోజునాడు చేస్తారు. వీలు లేని పక్షంలో చేయడము వేరు, కేవలం అదే రోజునాడు చేయాలనేటువంటి ఆలోచనతో చేయడము వేరు. కావున ఈ సంశయం నుండి జనులు బయటికి రావాలనేటువంటి ఉద్దేశముగా ఈ 15 రోజులలో ఏ రోజు పితృదేవతలకు ఆరాధన చేసినా కూడా అంతయు కూడా శుభమే. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఇంకొకటి విషయం ఏంటంటే ఈ అమావాస్య రోజు నాడు పితృదేవతల యొక్క శాంతి కొరకు ఏమి చేయాలి? ఈ అమావాస్య రోజు నాడు విధిగా పెద్దలను పూజించుకున్న తర్వాత మీకు దగ్గరలో ఎక్కడైనా సరే గోశాల ఉన్నట్లయితే చక్కగా అందరు కుటుంబ సమేతముగా అందరూ కూడా గోశాలకు వెళ్ళి ప్రతి గోశాలలో ఒక స్తంభాన్ని ప్రతిష్ఠిస్తూ ఉంటారండి. ఆ స్తంభం పేరే గరుకు స్తంభము అని అంటారు. ఆ గరుకు స్తంభానికి ఆవులు తమ యొక్క గంగడోలును రాస్తూ ఉంటాయి. అంటే వాటికి దురదగా అనిపిస్తూ ఉంటే అక్కడ ఆ గరుకు స్తంభానికి వాటిని రాకుతూ ఉంటాయి. ఈ గంగడోలు యొక్క ప్రాంతంలో, ఆవు యొక్క గంగడోలు ప్రాంతంలో పితృదేవతలు అనేటువంటి వారు ఉంటారు. ఒకవేళ మీకు దగ్గరలో ఉండేటువంటి గోశాలలో గరుకు స్తంభం ఉన్నట్లయితే ఆవుకు ఆ గరుకు స్తంభాన్ని ఏ విధంగానైతే అవి ఉపయోగించుకుంటాయో అదే విధముగా మీ చేతితోటే ఆ గంగోడులు నిమురుతూ అవి తినేటువంటి పదార్థాలు ఏవైనా సరే, ముఖ్యముగా ఏది పడితే అది ఆవులకు పెట్టకూడదండి. గోశాలలో ఒక పట్టిక అనేటువంటిది ఏర్పాటు చేసి ఉంటారు దాదాపుగా. ఆ నియమావళి పట్టికలో ఏవేవైతే వస్తువులను, ఏవేవైతే పదార్థాలను ఆవులకు పెట్టాలో వాటినే మీరు ఆవులకు పెట్టండి. ప్రస్తుతంలో మార్కెట్లో ఉండేటువంటి పదార్థాలు ఎక్కువ శాతంగా కల్తీ అవుతూ ఉన్నాయి. కావున అలాంటి కల్తీ లేనటువంటి స్వచ్ఛమైనటువంటి పదార్థాలను మీరు ఆవులకు అందించేటువంటి ప్రయత్నాన్ని చేయండి.
ఒకవేళ గోశాలలో గనక గరుకు స్తంభము లేదు, మీ యొక్క పెద్దల యొక్క పేరు పైన మీరే ఆ గరుకు స్తంభాన్ని అక్కడ ప్రతిష్ఠింపచేయండి. తద్వారా అమితమైనటువంటి భగవత్ అనుగ్రహంతో పాటుగా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. దానితో పాటుగా ఆ రోజు చేయవలసినటువంటి ఇంకొక పని ఏమిటంటే, మీకు దగ్గరలో ఎవరైనా అన్నార్థులు ఉన్నట్లయితే, అనగా కనీసం భోజనం అనేటువంటిది సదుపాయం లేకుండా ఆకలితో అలమటించేటువంటి వారు ఎవరైనా ఉంటే వారికి మీ పెద్దల పేరు పైన ఆహారాన్ని అందింపచేయడం. అలాగే కొంతమందికి వస్త్రాలు కూడా వేసుకునేటువంటి ఇబ్బంది అనేటువంటిది ఉంటూ ఉంటుంది. చాలామంది రోడ్లపైన ఎంతో కష్టాలు పడుతూ ఉంటారు. కనీసం వారికి తొడుక్కోవడానికి మంచి బట్టలు కూడా ఉండవు. అలాంటి వారికి వస్త్రదానం అనేటువంటిది చేయడము, అలాగే అన్నదానము చేయడము, అలాగే ఏదైనా సరే మీకు తోచినటువంటి విధముగా మీ శక్తి మేరకు మీ పెద్దల యొక్క అనుగ్రహము, అలాగే మీ పెద్దలకు ఉన్నతమైనటువంటి గతులు సంప్రాప్తించాలనేటువంటి సంకల్పము చేత ఆ రోజున మీ చుట్టూ ఉండేటువంటి సమాజ సేవ అనేటువంటిది మీరు చేయడం ద్వారా అత్యంతమైనటువంటి ఉన్నతమైనటువంటి లోకాలు మీ పెద్దలకు ప్రాప్తిస్తూనే భగవంతుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతూ ఉంటుంది. జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్త సమస్యల పరిష్కారానికై ప్రతినిత్యము గోమాతను సేవించండి, ఆచరించండి, తత్ఫలితాన్ని పొందండి. నమస్కారం.